పద్మశ్రీ వనజీవి రామయ్య కన్నుమూశారు. శనివారం తెల్లవారుజామున గుండెపోటుతో రామయ్య తుదిశ్వాస విడిచారు. కోటి మొక్కలు నాటిన దరిపల్లి రామయ్య వనజీవి రామయ్యగా పేరు మార్చుకున్న మొక్కల ప్రేమికుడు. ఆయన జీవితంలో దాదాపు కోటికి పైగా మొక్కలు నాటి సరికొత్త చరిత్ర సృష్టించారు దరిపల్లి రామయ్య. వృక్షో రక్షిత రక్షతః అన్న సిద్ధాంతాన్ని ఆచరించాడు. మొక్కలను బిడ్డల్లాగా పెంచాడు. ఇంటి పేరునే వనజీవిగా మార్చుకుని కోట్లాది మొక్కలకు ప్రాణం పోశారు. ఆయన సేవలకు గాను 2017లో కేంద్ర ప్రభుత్వం రామయ్యను పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. వనజీవి రామయ్య కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ క్రమంలోనే స్వస్థలం ఖమ్మం రూరల్ మండలం రెడ్డిపల్లి గ్రామంలో స్వగృహంలో ఈ ఉదయం మరోసారి అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయనను ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. రామయ్యకు మొక్కల పట్ల ఉన్న ప్రేమతో మొక్కల ప్రాధాన్యం తెలిపే బోర్డులను తాను అలంకరించుకుని నిత్యం పర్యావరణ పరిరక్షణకు పాటుపడ్డారు. 50 ఏళ్లుగా అలుపెరగకుండా విత్తనాలు చల్లుతూ మొక్కలు పెంచేందుకు ప్రయత్నించారు. వేసవిలో విత్తనాలు సేకరించి తొలకరి రాగానే వాటిని ఆయా ప్రాంతాల్లో చల్లుతుండేవారు వనజీవి రామయ్య. అంతేకాదు, రామయ్య 120 రకాల యొక్క మొక్కల చరిత్రను అలవోకగా చెప్పేవారు. తాజాగా తెలంగాణ ప్రభుత్వం 6వ తరగతి పాఠ్యపుస్తకాల్లో వనజీవి గురించి చేర్చింది. 3 కోట్ల మొక్కలు నాటాలనేది తన లక్ష్యమని వనజీవి రామయ్య చెప్తుండేవారు. రామయ్య మృతి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా పలువురు ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు.